అవకాశం, అద్భుత అవకాశం, శివానుగ్రహం పొందే అపూర్వమైన అవకాశం. బద్రీనాథ్, కేదార్నాథ్ వంటి చార్ధామ్ యాత్రలో ఆ పరమేశ్వరుణ్ణి అర్చించిన రుద్రాక్ష పొందే అవకాశం. సమస్యలతో చిక్కుబడి బాధపడకండి. భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసిన మునిరాజ్ గురూజీ తపఃఫలంగా పొందిన రుద్రాక్షలు ఉచితంగా అందిస్తున్నారు. కుటుంబంలో కలతలు, సంతాన వైఫల్యం, పట్టి పీడిస్తున్న అనారోగ్యం, నరఘోష, సర్పశాపం, ఇలా ఏ సమస్యలకైనా ఉచిత జ్యోతిష్య సలహాలు ఇవ్వబడును. మరియు శివానుగ్రహమైన రుద్రాక్షను అభయంగా అందుకోండి ఉచితంగా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మా బ్రాంచీలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కలవు. సెల్ 9381659378.
నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. అనంతపురం జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటన, హంద్రీనీవా ప్రాజెక్టు పనుల పరిశీలన, ఆర్థిక అసమానతల్ని తొలగించడమే ప్రభుత్వ లక్ష్యమని ప్రకటన. భారత్ పాక్ యుద్ధంలో వీరమరణం పొందిన శ్రీ సత్యసాయి జిల్లా జవాను కుటుంబ సభ్యులను పరామర్శించిన ప్రముఖులు, ప్రభుత్వం తరపున 5 లక్షల ఆర్థిక సాయం అందచేత. గుంటూరులో సిఐడి విచారణకు హాజరైన సజ్జల రామకృష్ణారెడ్డి, టీడీపీ కార్యాలయంపై దాడి సమయంలో తాను లేను, అయినా దాడుల్ని సహించమని వెల్లడి. నగరంలో అభివృద్ధి పనులకి శ్రీకారం. బీఆర్ స్టేడియంలో ప్రహరీ గోడ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన కలెక్టర్ నాగలక్ష్మి, ఎమ్మెల్యే నజీర్, శ్రీనివాసరావుపేటలో సీసీ రోడ్లు, డ్రైన్లకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే మాధవి. పేదరికం వలన ఎవరి చదువుకోలేని పరిస్థితి రాకూడదని సీఎం చంద్రబాబు అన్నారు. అండదండలు లేక ఎంతో మంది యువత కూలీలుగా మారుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతపురం జిల్లాలో హంద్రీనీవా పనుల్ని పరిశీలించిన సీఎం అక్కడ జరుగుతున్న పనుల తీరుని గమనించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మాట్లాడుతూ సమాజాన్ని ఆసరాగా చేసుకుని బాగుపడిన వారు ఆలోచించాలి. ఇంకా ఎంతో మంది పేదవారుగా ఉన్నారు. పేదవాళ్లను పైకి తీసుకువచ్చేందుకు తమ పరిధిలో చేయూతనివ్వాలి. కింద స్థాయిలో ఉన్న 20% మందికి అండగా నిలుద్దాం. సూచనలు, సలహాలే కాదు, అవసరమైతే కాస్త డబ్బు ఖర్చు చేద్దాం. ఆర్థిక అసమానతలు తగ్గించడమే మా ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు.
ఈ 5 సంవత్సరాలు నేను అడుగుతున్న ఒక్క రూపాయి ఖర్చు పెట్టారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏ రోడ్డుకైనా మట్టేశారా అని అడుగుతున్నా. గుంతలు పూడ్చారా అని అడుగుతున్నా. కాలవల్లో ఒక్క గంప మట్టి తీశారా అని అడుగుతున్నా. ఇలాంటి ప్రభుత్వాలు కూడా ఉంటాయి. చాలా బాధేస్తుంది ఈ రోజు మీరు. అందుకే నేను వస్తాను, మళ్ళీ నేను ఆలోచించి ఈ రోజు నేను చేసిన పని మీరు ఒక్కసారి చూస్తే 3,750 కోట్ల రూపాయలు ఈ ప్రాజెక్టు కోసం శాంక్షన్ చేసి ఇది పూర్తి చేసే విధంగా ముందుకు పోతున్నాం. 14-19 70,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం ఇరిగేషన్ పైన. ఒక్క రాయలసీమలో 12,441 కోట్లు ఖర్చు పెట్టాం. ఒక హంద్రీ నీవాలో 4,200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఈ రోజు నేను ఆలోచించేది 10 మీటర్ల నుంచి 16.5 మీటర్లు వెడల్పు చేశాం. 40 TMC నీళ్లు తీసుకురావడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ సీజన్ లోనే ఇప్పుడు ప్రారంభించిన పనులన్నీ పూర్తి చేస్తాం. 23 నుంచి 34 ప్యాకేజీలు పనులు ఇంత మునిపే పూర్తయినాయి. ఇంకో పక్క మీరు చూస్తే గొల్లపల్లి మడకశిర బ్రాంచ్ కెనాల్ని పూర్తి చేశాం. ఇంకో పక్క చెర్లోపల్లి ఇలాంటి మీరు చూస్తే ఈరోజు పింఛన్లు ఇవ్వడం 63 లక్షల మందికి 4,000, 6,000, 10,000, 15,000 రూపాయలు పింఛనిచ్చే ఏకైక ప్రభుత్వం భారతదేశంలో తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఎక్కడ ఎవరు ఇవ్వడం లేదు. 33,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. 2,800 కోట్ల రూపాయలు నెలకు మొదటి తారీఖున పేదల సేవలో మీ ఇంటికొచ్చి మీకు హ్యాండ్ ఓవర్ చేసే పరిస్థితికి వచ్చాం. దీపం నేనే పెట్టాను, వంట గ్యాస్ ఇచ్చాం. ఇప్పుడు దీపం 2 కింద 3 సిలిండర్లు మా ఆడబిడ్డలకు ఇస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయంటే ఆలోచిస్తున్నాను, ఇంకా ఏమైనా ఇంప్రూవ్ చేయగలుగుతామా? అవసరమైతే 4 నెలలకు ఒకసారి ఎవరైతే సిలిండర్లు తీసుకుంటారో మీ అకౌంట్కే డబ్బులు వేస్తే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకునే వెసులుబాటు మా ఆడబిడ్డలకు ఇస్తామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అన్నా క్యాంటీన్ పెట్టాం, పేదలకు 5 రూపాయలకే భోజనం పెడుతున్నాం. మెగా డిఎస్సి పెట్టాం. ఎవరైతే యువతున్నారో మీ అందరికీ ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాదని చెప్పాను. దాని ప్రకారం మెగా
శ్రీ సత్యసాయి జిల్లాకు చెందిన జవాను జమ్మూ కాశ్మీర్లో వీరమరణం పొందారు. గోరంట్ల మండలం గడ్డంతండా పంచాయతీ కల్లితండాకు చెందిన మురళీనాయక్ మృతి చెందినట్లు కుటుంబ సభ్యులకు శుక్రవారం ఉదయం సమాచారం అందింది. సరిహద్దుల్లో చొరబాటుదారుల కాల్పుల్లో ఆయన మృతి చెందినట్లు అధికారులు వారికి తెలిపారు. 2022లో అగ్నివీర్ జవానుగా సైన్యంలో చేరిన మురళీనాయక్ 2 రోజుల క్రితం వరకు నాసిక్ లో విధులు నిర్వర్తించారు. భారత్ పాక్ ఉద్రిక్త నేపథ్యంలో ఆర్మీ అధికారులు ఆయన్ని నాసిక్ నుంచి జమ్మూ కాశ్మీర్ కి పిలిపించారు. ఈ క్రమంలో శుక్రవారం తెల్లవారుజామున చొరబాటుదారులు కాల్పుల్లో మురళీనాయక్ మరణించారు. ఈ సమాచారం తెలియటంతో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. మరొకవైపు మురళీనాయక్ తల్లిదండ్రుల్ని సీఎం చంద్రబాబు ఫోన్లో పరామర్శించారు. మంత్రి సవిత కల్లితండాకు వెళ్లి తల్లిదండ్రుల్ని ఓదార్చారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున 5 లక్షల చెక్కుని మురళీనాయక్ తల్లిదండ్రులకి ఆమె అందజేశారు.
కదిలించు.
ఏం చేసి ధైర్యం ఉంటే స్వామి, ఉండేది కొడుకు వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ.
దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే ఉన్నా కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటే బాధపడను సార్, ఏం చేయాల? సరే సార్, సరే సరే.
చరిత్రలో సూర్యచంద్రులు ఉన్నంత కాలము మరవలేని వారు కొంతమందే ఉంటారు. మన చరిత్ర ఈ రోజుకి స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాట త్యాగం చేసినందుకు ఈ రోజు మనకు స్వాతంత్రం వచ్చింది. ఈ రోజు మన మురళీ నాయక్ కూడా ధర్మం కోసం, దేశం కోసం ప్రాణాలు వదిలిన వీర సైనికుడనే చెప్పాలి. ఎందుకంటే అతి చిన్న వయసులోనే నేను ఒక్క రోజైనా సైనికునిగా ఉండి మరణించేదే తప్ప ఆర్మీకి పోకుండా ఉండనని తల్లిదండ్రులతో, గ్రామస్తులతో, అంటే అతనిలో ఉన్న దేశం మీద ఉన్న భక్తి ఏంటో ఆయన మరొక్కసారి కూడా చూపించారు. మరి నిజంగా మరి ఈ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని తాండా తల్లితాండా శ్రీరాములు నాయక్ జ్యోతిబాయికి ఉన్న ఏకైక సంతానం మురళీ నాయక్. మరి మురళీ నాయక్ వారి బాధ అయితే నిజంగా చెప్పరాని బాధ. కానీ ఒక పక్క వాళ్ళు నిజంగా నా కొడుకు ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చామన్న ధైర్యంగా కూడా ఉంటున్నారు. అదే విధంగా ఆ తల్లిదండ్రులకు కూడా నిజంగా మనం అందరం రుణపడి ఉండాలని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు చేసిన త్యాగం అంతా ఇంత కాదు. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి వాళ్ళ తల్లిదండ్రులు పరామర్శించి వాళ్ళకి వెళ్ళలేలా ఈ కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎందుకంటే దేశం కోసం ఆస్తులు ప్రాణాలు వదలటానికి మనం అంతా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ధర్మం కోసం ఈ రోజు మనం
వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి సిఐడి విచారణకు హాజరయ్యారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో మంగళగిరి టీడీపీ కార్యాలయంపై జరిగిన దాడికి సంబంధించి ఆయనపై కేసు నమోదైంది. ఈ క్రమంలో గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయంలో విచారణ హాజరయ్యారు. సజ్జలతో పాటు దేవినేని అవినాష్ విచారణకి వచ్చారు. సిఐడి కార్యాలయం వద్దకు మాజీ మంత్రులు అంబటి రాంబాబు, విడదల రజని, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి వచ్చారు. కోర్టు రోడ్డు వద్దే సజ్జల వాహనాన్ని పోలీసులు నిలిపివేశారు. దీంతో అక్కడి నుంచి సిఐడి కార్యాలయానికి ఆయన నడుచుకుంటూ వచ్చారు. విచారణ నేపథ్యంలో అక్కడ పోలీసులు మోహరించారు. విచారణ అనంతరం సజ్జల రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో విచారణకు పిలిచారని ఆయన చెప్పారు. గతంలో పోలీసులు ఇక్కడ సిఐడి అధికారులు విచారించారని తెలిపారు. బాధ్యత గల పౌరుడిగా హాజరయ్యానని అన్నారు. కార్యాలయంపై దాడి సమయంలో తాను ఉప ఎన్నికల హడావుడిలో ఉన్నానని, కానీ దాడుల్ని సమర్థించడం లేదని పేర్కొన్నారు.
బూతులు అట్లా పట్టాభిలాగా బూతులు తిట్టినప్పుడు బాధపడతాం, ఆక్రోశం వస్తుంది. ఇందుకోసం ఆ రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉండే బాధ కలుగుతుంది. కానీ అంత అసభ్యకరంగా ఘోరంగా ఎవరు వినలేంతగా మాట్లాడు. కానీ దాడులు పరిష్కారం అని అయితే మేము అనుకోము. అలాంటి వాటిని మా నాయకుడు కానీ మేము కానీ ఎంకరేజ్ చేయము. పాలన అనేది ఆ రోజు అతను లోకేష్ అంటుంటే ఏదో పొలిటికల్ రిటారిక్లో పార్ట్గా అన్నారనుకున్నాం. కానీ లేదు, వాళ్ళ తండ్రి కొడుకు ముందు నుంచే ఒక పథకం ప్రకారము రావడం ఏంది రాక ముందు నుంచే ఎన్నికల కమిషన్ పరిధిలో ఇంకా మేము అధికారంలో ఉండగానే, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగానే ఎన్నికల కమిషన్ పరిధిలోకి వచ్చిందని చెప్పి దాని ద్వారా ఎంత అడ్డగోలుగా వ్యవహరించారో, ఎంత రాజ్యాంగ విరుద్ధంగా రాజ్యాంగాన్ని ఉల్లంఘించి వైలెన్స్ క్రియేట్ చేశారో అందరూ చూశారు. ఇంకా తర్వాత ఏకంగా పరిపాలనలోకి వచ్చినాక ఇంకో ఒక పథకం ప్రకారం ఏదంటే అది రాసుకోవడం, ఇలాగే దారి తీస్తే ఇలాగే పోతూ ఏ మహా అంటే ఏం చేస్తారు, జైల్లో పెడతారు, ఓకే పెట్టుకొని కన్నా మొదలు పెడితే అందులో వైఎస్ఆర్సీపీకి ఉన్న బలం దీన్ని దృష్టిలో పెట్టుకుంటే మీ జైళ్ళు ఏమీ సరిపోవు. దీనివల్ల ఎవరు భయపెట్టలేరు. ప్రజలకు ఏదైనా సేవ చేసి ప్రజలకు చేస్తామని చెప్పినవి చేసి తద్వారా వాళ్ళ బ్లెస్సింగ్స్ ఏమైనా తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ దాని నుంచి దృష్టి మళ్లించడానికి లేదా దాన్ని ప్రశ్నిస్తారని చెప్పి ఆ గొంతు నొక్కడం ద్వారా, లేదా దృష్టి మళ్లించడానికి కృత్రిమ కుంభకోణాలు మీ అంతటా మీరు క్రియేట్ చేయడం ద్వారా, లేని స్కాములు అంటూ ఒక కథ అల్లి ఒక స్క్రీన్ ప్లే తయారు చేసి పాత్రలను క్రియేట్ చేసి చేయడం ద్వారా ప్రజల దృష్టి మళ్లించవచ్చు ఎల్లకాలం అనుకుంటే అది ప్రాక్టికల్ కుదరదు. ఈ సంవత్సరం అయితే అట్లే గడుపుతూ వచ్చారు. కానీ
దాడి కేసులో ఆయనకు విచారించాలి అనే ఉద్దేశంతో సిఐడి వారు నోటీస్ ఇచ్చి పిలిపించారు. ఇది మొదటిసారి కాదు, ఇది రెండవసారి ఆయన విచారణకు పిలిపించడం జరిగింది. దేశంలో ఉన్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఒకవైపున బార్డర్లో చాలా ఉద్రిక్తమైన పరిస్థితులు ఉన్నాయి. చేశాము అనేటువంటి మెహర్బానీ కోసం ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా దురదృష్టకరమని మనం చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. మాటల్లో మాత్రం కోటలు దాటేటటువంటి అభివృద్ధి, అమరావతి గురించి అభివృద్ధి, పోలవరం గురించి అభివృద్ధి మాటల్లో మాత్రమే కనిపిస్తున్నది. కక్ష సాధింపులు బహుశా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత ఇంత పెద్ద ఎత్తున ఏ రాష్ట్రంలోనూ జరగనటువంటి అరెస్టులు, కేసులు, పెట్టి నిర్బంధించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నిన్న చాలా ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే, ధనుంజయ రెడ్డి గారిని సాక్షి ఎడిటర్ ఉన్నారు. ఆయన కేఎన్ఆర్ మా పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉండే సెక్రటరీ, మనోహర్ అనేటువంటి మా దగ్గర పనిచేసి.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పలు అభివృద్ది కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. ఈ మేరకు బ్రహ్మానందరెడ్డి స్టేడియంలో ప్రహరీ గోడ నిర్మాణానికి జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, ఎమ్మెల్యే నజీర్ శుక్రవారం శంకుస్థాపన చేశారు. స్టేడియంలో పర్యటించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా స్టేడియంని అభివృద్ది చేస్తామని తెలిపారు. అదేవిధంగా ప్రజలు కూడా అభివృద్ధికి సహకరించాలని కలెక్టర్, ఎమ్మెల్యే కోరారు.
Good morning. Every month ఈరోజు జూన్ 23 ఉంటుంది మేడం. ఈసారి
నా మధ్యలో రామాకనా.
4 పార్ట్స్ అండి. ఆ కాంప్లెక్స్ కి 2 మొత్తం కాంపౌండ్ వాళ్ళు ఫ్రేమ్ వర్క్ 2 పార్ట్స్ 70-80 lakhs. ఈ కాంపౌండ్ వాళ్ళకు 80 lakhs.
అన్న ఇట్లా మన వాళ్ళు మీడియా ఏముంటుంది?
రాష్ట్రంలోనే అతి ముఖ్యమైనటువంటి క్రీడా ప్రాంగణంగా ఉన్నటువంటి గుంటూరు నగరంలో బ్రహ్మానంద రెడ్డి స్టేడియం దాదాపు 18 ఎకరాలతో చాలా అంతర్జాతీయ క్రీడాకారుల్ని తయారు చేసినటువంటి క్రీడా ప్రాంగణం బిఆర్ స్టేడియం. దీన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అనేక రకాలుగా క్రీడా ప్రాంగణాన్ని స్టేడియాన్ని అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు ఖేలో ఇండియా ద్వారా కానీ, అలాగే సిఎస్ఆర్ నిధుల ద్వారా కానీ, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా కానీ దీన్ని సమీకృతంగా ఒక డిపిఆర్ని రెడీ చేయడం జరిగింది. ఈరోజు పెండింగ్ లో ఉన్నటువంటి రెండు, ఒకటి కాంప్లెక్స్
దీంట్లో ఉన్నటువంటి కాంప్లెక్స్ ని అసంపూర్తిగా వదిలేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాన్ని పూర్తిగా అభివృద్ధి చేసి రెవెన్యూ పరంగా డెవలప్ చేసుకునేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా దీన్ని ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థలాన్ని పరిరక్షించుకోవడానికి కాంపౌండ్ వాళ్ళని కూడా శంకుస్థాపన చేసుకోవడం ఈరోజు గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా ఉన్నాయి. దీన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో 3 నెలల క్రితం ఇంటర్నల్ డ్రైన్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇండోర్ స్టేడియంలో అవసరమైనటువంటి మరమ్మతులు కూడా చేయించడం జరిగింది. దాంతో పాటు జిమ్నాస్టిక్స్ కోర్టులో ఒక 42 లక్షల రూపాయలతో అది కూడా ఈ 8 నెలల కాలంలోని ఈ 3 కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడే కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి అవసరమైనటువంటి ఏదైతే ట్రాక్ ఉందో ట్రాక్ మీద అవసరమైనటువంటి లేయర్ ని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమంతో పాటు ముందుగా కల్వర్ట్ కానీ గేట్ కానీ మినిమం రిక్వైర్మెంట్స్ ఏమున్నాయో లైట్లు ఇవన్నీ కూడా షార్ట్ టైంలో అంటే ఒక 10-15 రోజుల్లో దీని మీద బడ్జెట్ ని.
గుంటూరు శ్రీనివాసరావుపేటలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. 20 లక్షల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైన్లకు ఎమ్మెల్యే గల్లా మాధవి శంకుస్థాపన చేశారు. దశల వారీగా అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. వర్షాకాలంలో ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా డ్రైన్లు, రహదారులు అభివృద్ధి చేస్తామని అన్నారు. సకాలంలో అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకు పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు.
ఈరోజు శ్రీనివాసరావుపేట 4వ లైన్ లో 18వ డివిజన్ లో మరి కార్పొరేటర్ నిమ్మల రమణ గారు ఉన్నారు, ప్రెసిడెంట్ సాంబయ్య గారు ఉన్నారు, జనసేన బీజేపీ ప్రెసిడెంట్ తో అందరితో ఈ రోజు ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. రోడ్డు, డ్రైన్, అదేవిధంగా వాటర్ పైప్ లైన్ దాదాపుగా ఒక 20 లక్షల రూపాయల వర్క్ ని ఈరోజు స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. చాలా ఫాస్ట్ గా ఒక విత్ ఇన్ 1 మంత్ లోనే ఈ యొక్క వర్క్ పూర్తి చేసుకొని స్థానికంగా అందరికీ కాస్త ప్రశాంతత తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాము. ఎందుకంటే రెండు వైపులా కూడా డ్రైన్ లేని పరిస్థితి, వాటర్ ఎక్కడిదక్కడ ఈ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఇంకిపోయే పరిస్థితి తప్ప లేదంటే ఓవర్ఫ్లో అవుతున్న పరిస్థితి ఉంది. ఎప్పటి నుంచో ప్రధానమైన సమస్య, దీన్ని వాళ్ళ దృష్టిలో పెట్టుకొని చాలా ఫాస్ట్ గా వర్క్ ని స్టార్ట్ చేసుకొని చేస్తున్నాము. అండ్ ఇదే ఏరియాలో మనకు వడ్డీ కూడా మొత్తం కూడా చాలా సమస్యలు ఇలాగే రోడ్డు, డ్రైన్స్ అవసరం ఉన్న పరిస్థితుల్లో కౌన్సిల్లో పెట్టుకొని వాటి వర్క్స్ కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అవి కూడా చాలా ఫాస్ట్ గా వర్క్ స్టార్ట్ అవుతాయి. పూర్తి చేసుకొని ప్రజలందరికీ రోడ్స్, డ్రైన్స్ సమస్య లేకుండా చేయడం మా లక్ష్యంగా ఈరోజు యావత్ నియోజకవర్గం మొత్తం కూడా ఈ వర్క్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి చేస్తున్నాము.
మరి వేసవకాలం దృష్టిలో పెట్టుకొని వాటర్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నాము. ఎక్కడ కూడా మురుగునీటిలో వాటర్ పైప్స్ లేకుండా అన్ని బయట వేసే పరిస్థితి. అదే విధంగా టైల్ అండ్ ఏరియాస్కి నీళ్లు రానప్పుడు వాటి కూడా దృష్టిలో పెట్టుకొని అక్కడ కూడా వాటర్ పైప్స్ వేయించుకొని వాళ్ళకు కూడా మంచినీరు అందే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఏదేమైనప్పటికీ నియోజకవర్గ స్థాయిలో మొత్తం కూడా వర్క్స్ ఎక్కడ ఆగకుండా ముందుకు వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది కాబట్టి చాలా ఆనందంగా ఉంది.
హిందూజా హౌసింగ్ ఫైనాన్స్ ఆధ్వర్యంలో గోరంట్లలో ఈజీ హోమ్ లోన్స్ మేళా నిర్వహించారు. ఇందులో భాగంగా హిందూజా హోమ్ ఫైనాన్స్ వాళ్ళు తత్కాల్ లోన్ సౌకర్యం కల్పించారు. ఐటీఆర్ లేకుండా లోన్ సౌకర్యం కల్పిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. అదేవిధంగా new home purchase, existing home, self construction, home improvement loan వంటి అదనపు సౌకర్యాలు కూడా కల్పిస్తున్నామని వారు వెల్లడించారు. ఈ వివరాలని హిందూజా హౌసింగ్ ఫైనాన్స్ మేనేజర్ రవి మీడియాకు వివరించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు హిందూజా గుంటూరు హౌసింగ్ ఫైనాన్స్ వారి ద్వారా మరి తత్కాల్ లోన్ ఉత్సవం అనే ఒకటి ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేశారు. మా బిఎం గారు వచ్చేసి రవికుమార్ గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు తత్కాల్ లోన్ ఉత్సవం అనే ఒక ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేశాము. ఈ యొక్క లోన్ ఉద్దేశం ఏంటంటే, తత్కాల్ లోన్ ఒక ఉద్దేశం ఎమ్మెల్యే కస్టమర్ విజిట్ అవ్వగానే ఆ విజిట్ అయిన ఎమ్మెల్యే సిబిల్ అవి చెక్ చేసేసి వాళ్ళ యొక్క ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అవన్నీ తీసేసుకుని వెంటనే వితిన్ 1 అవర్లోనే వాళ్ళకి లోన్స్ శాంక్షన్ చేసే ప్రాసెస్ అయితే ఇక్కడ జరుగుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి లోన్ అగెన్స్ట్ ప్రాపర్టీ ఒకటి, తర్వాత కన్స్ట్రక్షన్స్కి, సైట్ పర్చేజ్, ప్లాట్ పర్చేజ్కి, హౌస్ పర్చేజ్, ఇట్లాగా అన్ని లోన్స్ చేయడానికి అవైలబిలిటీ ఉంది ఇక్కడ. దీని మెయిన్ ఇలా మెయిన్ ఎస్పెషల్లీ ఇలా తత్కాల్ లోన్ ఉత్సవం. ఈ ఉత్సవం ఈరోజు, ఇవాళ రేపు 2 రోజులు జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రాంలో వెంటనే మనకి లోన్ విత్ ఇన్ మామూలుగా విడి టైంలో, విడి రోజుల్లో అయితే మనకు ఒక లోన్ ప్రాసెస్ అవ్వాలంటే ఒక 3 డేస్ 4 డేస్ అట్లా పడుతుంది. అదే ఈ రోజు అయితే తత్కాల్ లోన్ ఉత్సవంలో అయితే వెంటనే ఒక విత్ ఇన్ వన్ డేలోనే వాళ్ళకి లోన్ శాంక్షన్ రావడం జరుగుతుంది అనమాట. మన Hinduja housing finance different loans provide చేస్తుందండి. ఫస్ట్ వచ్చేసి మనం హౌస్ కొనుక్కోవడానికి, house purchase, new house purchase చేసుకోవడానికి మనం ఇస్తాం వితౌట్ ఐటీఆర్ అనమాట. వితౌట్ ఎలాంటి ఐటీఆర్స్ కానీ జిఎస్టీ కానీ లేకుండా ఒక 45 ల్యాక్స్ లోపు వరకు మనం ప్రొవైడ్ చేస్తాం లోను. తర్వాత వచ్చేసి home existing purchase, already house కొన్న ఉంటున్న వాళ్ళు ఉంటాయి కదా, ఆ ఎగ్జిస్టింగ్ హౌస్ పర్చేజ్ కూడా చేస్తాము. తర్వాత వచ్చేసి మనం కన్స్ట్రక్షన్ కూడా చేస్తాం, కన్స్ట్రక్షన్ హౌస్ న్యూ కన్స్ట్రక్షన్స్ వాటికి. తర్వాత వచ్చేసి హౌస్ ఇంప్రూవ్మెంట్ లోన్స్, ఆల్రెడీ పాత ఇల్లు ఒక 20 ఇయర్స్ 15 ఇయర్స్ అయింది, దాన్ని లోన్ హౌస్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇంప్రూవ్ చేసుకుంటాము దానికి. తర్వాత హోమ్ ఎక్స్టెన్షన్ లోన్ ఒకటి చేస్తాం. అంటే హోమ్ పెంచుకోవడానికి ఒక సపోజ్ ఒక టూ రూమ్స్ 3 రూమ్స్ ఉంటే దాన్ని ఒక 4 రూమ్స్ అట్లా చేసుకోవాలన్నా కానీ మనం హోమ్ ఎక్స్టెన్షన్ దానికి ఏదైనా ఒక లోన్ చేస్తాము. తర్వాత వచ్చేసి లోన్ అగెనెస్ట్ ప్రాపర్టీ, అంటే ఆల్రెడీ కట్టిన ఇంటి మీద కూడా మనం ప్రొవైడ్ చేస్తాం లోన్. ఇవన్నీ ఏంటంటే మనం వితౌట్ ఐటీఆర్. కొన్ని బ్యాంకులు ఏంటంటే కంపల్సరీ ఐటీఆర్స్ జిఎస్టీస్ అవి ఉండాలి. కానీ మన బ్యాంకులో వచ్చేసరికి మనం ఐటీఆర్స్ కానీ జిఎస్టీలు కానీ ఏం లేకుండా జస్ట్ ఒక బిజినెస్ ప్రూఫ్, లేబర్ లైసెన్స్ ఒకటి చూసుకుని వాళ్ళ బిజినెస్ సర్టిఫికేట్ చేసుకుని మనం లోన్ ప్రొవైడ్ చేస్తాం అన్నమాట. ఇంకా కాంపోజిట్ లోన్ వచ్చేసి ఫ్లాట్ పర్చేజ్ చేసి మళ్ళీ దాన్ని కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి. ప్లస్ బీటీ కూడా ఉంది, బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ అనమాట. అంటే కొన్ని బ్యాంకులు ఆల్రెడీ లోన్లో ఉంటుంది. ఆ లోన్లో ఏంటంటే అక్కడ కొద్దిగా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ హై ఉంటే మనం దాన్ని ఏంటంటే టేక్ ఓవర్ చేసుకుంటాం. అక్కడ ఎంతైతే అమౌంట్ ఉందో దాన్ని బీటీ బ్యాలెన్స్ అక్కడ కట్టేసి దాన్ని రిమైనింగ్ మనం లోన్ ఇక్కడ తీసుకుంటాం అనమాట. అట్లాగా కొన్ని బీటీ టాప్.
ఉపాధ్యాయుల సమస్యల్ని పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఈ మేరకు ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీటీఎఫ్ నేతలు బసవలింగారావు, చాందు పాషా, హనుమంతరావు, శివనారాయణ, జనార్దన్ రావు, మూర్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. 117 జీవోని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. 3 రకాల పాఠశాలల్ని 10 రకాలుగా విభజించడం తగదని చెప్పారు. అదేవిధంగా పెండింగ్ డిఏ విడుదల చేసి పీఆర్సీ ప్రకటించాలని అన్నారు.
దగ్గర ఎవరైనా ఫోన్ చేసినా అని చెప్పి మనం నినదిద్దాం. అప్పుడే ఈ సమస్య ఏదన్నా ఆలకించాలి. కావాలంటే మన శ్రీధర్ పోరకరు చూస్తున్నాడు, పటపట పళ్ళు కొరి కొరుకుతున్నారు పటపట. ఏం చేయాలి చెప్పండి? సన్నంగా మన వాళ్ళే ఒక్క సంవత్సరం ఆగండి బాబు, చాలా బాగుంటుంది. 7 నెలలకి, 8 నెలలకి, 6 నెలలకు కూడా సంవత్సరం అయిపోతుంది, రిటైర్ అవుతారా బాబు. కాబట్టి
ఏపీటీఎఫ్ గుంటూరు జిల్లా శాఖ అధ్యక్షుడిని. ఈరోజు విద్యారంగంలో ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి అసంబద్ధ విధానాలకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండో దశలో జిల్లా కేంద్రాల్లో ధర్నాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా గుంటూరులో కూడా పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు పాల్గొన్నారు. మా ప్రధాన డిమాండ్లు జీవో 117 రద్దుతో ప్రాథమిక పాఠశాలలో 1 నుంచి 5 తరగతులు మాత్రమే ఉండాలి. ఉన్నత పాఠశాలలో 3 నుంచి 5 కానీ 1 నుంచి 5 కానీ ఎట్టి పరిస్థితుల్లో విలీనం చేయడానికి వీల్లేదు. ఉన్నత పాఠశాల అంటే 6 నుంచి 10వ తరగతి వరకు లేదా 6 నుంచి 12 వరకు మాత్రమే ఉండాలి. ప్రాథమిక ఉన్నత పాఠశాలలో 1 నుంచి 8 ఉండాలి. ఈ 3 రకాల పాఠశాల వ్యవస్థ గతంలో ఉన్నది. అవి కాకుండా ట్రైబల్ వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్, రకరకాల పాఠశాల రెసిడెన్షియల్ వ్యవస్థ ఉన్నది. కానీ ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం 6 రకాల పాఠశాల విద్యా వ్యవస్థ నెలకొల్పితే నేడు మరింత సంక్షోభంలోకి నెట్టే విధంగా 9 రకాలు, 8 రకాల పాఠశాలలను తీసుకురావటం అత్యంత హేయమైంది. లోకేష్ గారు ఇచ్చిన హామీ మేరకు 117 రద్దు చేసి ఉన్నత పాఠశాల నుంచి 3, 4, 5 తరగతులని వెనక్కి తీసుకొచ్చి ప్రాథమిక పాఠశాలలోనే ఉంచాలని చెప్పి ప్రధాన డిమాండ్. అదే విధంగా ఉన్నత పాఠశాలలో తెలుగు రాష్ట్రంలో తెలుగు మాధ్యమాన్ని సమాంతరంగా ప్రవేశపెట్టాలి. మాతృభాషని ప్రాథమిక పాఠశాలలో బోధనా మాధ్యమంగా ఉంచాలని చెప్పి కూడా మా డిమాండ్. విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి అన్ని పాఠశాలలో ఏకరీతిగా ఉండాలి. ఉన్నత పాఠశాల విద్యార్థుల సంఖ్యతో సంబంధం లేకుండా గ్రేడ్ 2 హెచ్ఎంఎల్ని పీఈటీ పోస్టులు ఉంచాలని చెబుతున్నాం. పూర్వ ప్రాథమిక పాఠశాలని ప్రాథమిక పాఠశాలకు అనుసంధానం చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మున్సిపల్ స్కూల్స్ లో పోస్టుల్ని షిఫ్ట్ చేయటమే కాకుండా కొత్త పోస్టుల్ని క్రియేట్ చేయాలని చెప్పి, స్పెషల్ బీఈడీ పోస్టులను కూడా మున్సిపాలిటీల్లో కార్పొరేషన్లు ఇవ్వాలని చెప్పి, ఆవాస ప్రాంతాలు పెరిగిన చోట నూతన పాఠశాలలు నిర్మించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. వీటితో పాటుగా నెల
ఖాలిద్, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ గుంటూరు జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శి. మరి ఈ రోజున మేము మా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని చేపడుతున్నాం. ప్రభుత్వం పాఠశాలల్లో అనుసరిస్తున్న అసంబద్ధ విధానాలకు వ్యతిరేకంగా ఈ పోరాటం మనం మొదలుపెట్టాము. గతంలో చూసినట్లయితే మనకు మూడు రకాల పాఠశాలలు ఉండేవి. ప్రాథమిక పాఠశాలలు, ప్రాథమికోన్నత పాఠశాలలు, ఉన్నత పాఠశాలలు. కానీ గత ప్రభుత్వం 117 జీవో ద్వారా 6 రకాలైన పాఠశాలను తీసుకొచ్చి గందరగోళ పరిస్థితులలో నెట్టేసింది విద్యారంగాన్ని. దాని ఫలితంగా దాదాపుగా 10 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాల విద్యారంగానికి దూరమయ్యే పరిస్థితి ఏర్పడింది. ఆ సందర్భంలో యువగళం పాదయాత్రలో ఉన్న నేటి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మేము అధికారంలో వస్తే 117 జీవోని సంపూర్ణంగా రద్దు చేస్తామని చెప్పి ఉన్నారు. మరి అదేవిధంగా 117 జీవో రద్దు అయితే గతంలో లాగా 3 రకాలైన పాఠశాలలు ఉంటాయని మేము ఆశించాం. కానీ ఈ ప్రభుత్వం